దేని గురించి అంటే, మేమైతే ఒక షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. ఇదైతే ఆపరేషన్ సింధూర్ టైంలో రిలీజ్ చేయాలి అనుకున్న షార్ట్ ఫిలిం. మా అలసత్వం వల్ల ఈ షార్ట్ ఫిల్మ్ని ఆగస్టు 15 కోసం రిలీజ్ చేద్దామని ప్రిపేర్ అవుతున్నాం. ఆగస్టు 14వ తేదీ 7ంటికి నా ఈ ఛానల్లో, sai kumar konduru అనే ఛానల్లో అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరైతే నాకు సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ ఫిల్మ్ చూసి మీ అందరి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఈ షార్ట్ ఫిల్మ్ కోసం ఒక పర్సన్ అయితే హార్డ్ వర్క్ చాలా చేశారు. తన పేరైతే రమేష్ వడ్డీ. దీంట్లో సైనికుడిగా నటించాడు. ఇది కాక దీనికి బ్యాక్గ్రౌండ్ వర్క్ సూరి గారు అని ఆయన చాలా సపోర్ట్ చేశాడు డైలాగ్ రైటింగ్లో. Shravan bro, special thanks to you. And మా టీంలో కొంతమంది భాను చౌదరి గారు, అన్వర్ బ్రో, సీతయ్య గారు, ఇలా కొంతమంది సపోర్ట్ అయితే చేశారు. వాళ్ళందరి తరపున నేను ఈ లైవ్లో వాళ్ళకి thanks తెలియజేయాలనుకుంటున్నాను. షార్ట్ ఫిల్మ్ అయితే కెమెరా వర్క్ ఎలా జరిగిందో నాకైతే తెలియదు, ఎడిటింగ్ నేనే చేశాను. సో అది మీరు డిసైడ్ చేసి చెప్పాలి. అట్ ఏ టైం కంటెంట్లో ఉన్న డైలాగ్స్ అయితే మీకు నచ్చుతాయని 100% నమ్ముతున్నాను. మీరందరూ చూసి దాన్ని ఎంజాయ్ చేస్తారని, ఎంజాయ్ చేయడంతో పాటు ఆలోచింపజేసేలా తీసామని మేము అనుకుంటున్నాము. ఈ షార్ట్ ఫిల్మ్కి సంబంధించి ఆర్టిస్టులందరితో కూడా ఒక ఇంటర్వ్యూ ప్లాన్ చేసి షార్ట్ ఫిల్మ్ రిలీజ్ తర్వాత దాన్ని మేము ముందుకు తీసుకొస్తాను. వాళ్ళ అనుభవాలు, అభిప్రాయాలు కూడా తెలుసుకుందరు. అలాగే కొంతమంది యూట్యూబర్స్ నుంచి కూడా వాళ్ళ అభిప్రాయం సేకరించాలనే ఆలోచనలో ఉన్నాను. అందరికంటే ముఖ్యంగా మీ అభిప్రాయం నాకు ఇంపార్టెంట్. మీరైతే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీ ఇంటర్వ్యూ కూడా తీసుకొని షార్ట్స్ వైజ్ అప్లోడ్ చేయడానికి ఎటువంటి అభ్యంతరము లేదు. ఇది నేను తీసిన మొట్టమొదటి షార్ట్ ఫిల్మ్. చిన్న చిన్న తప్పులే కాదు, పెద్ద తప్పులు కనబడినా, ఎవరినైనా కించపరిచినట్టు అనిపించినా మనస్ఫూర్తిగా మన్నిస్తారని ఆ కంటెంట్కి అవసరమైన డైలాగ్స్ అయితే రాయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ చూడదగ్గది అని నేను నమ్ముతున్నాను. మీరందరూ చూసి ఆదరించి మమ్మల్ని మీ హక్కును చేర్చుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఈ షార్ట్ ఫిల్మ్లో ఉన్న లోపాలను కూడా మీ ద్వారా తెలుసుకొని నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్కి ఎటువంటి తప్పు జరగకుండా చూడడానికైతే మేము ప్రయత్నం చేస్తాము. మీ అందరి సలహాలు, సూచనలతో పాటు మీ ఆదరాభిమానాలు కూడా, ప్రేమ కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హాయ్ అండి, ఇక్కడ నాకు కామెంట్స్ పెడుతున్నారు. నేనైతే ఒక మంచి అప్డేట్ ఇద్దామని వచ్చాను. సో ఈ అప్డేటు మీ అందరికీ నచ్చిద్ది అనే నమ్ముతున్నాను. ఈ కంటెంట్ వచ్చేసి కంటెంట్ ఎలా ఉంటుందనేది నేను చెప్పలేకపోవచ్చు, కానీ ఇప్పుడు చెప్పకూడదు. మీ అందరికీ నచ్చుతుంది అని మాత్రం అనుకుంటున్నా. ఈ కంటెంట్లో మా కష్టం అనేది చాలా ఉందండి. మెంటల్ స్ట్రెస్ కూడా ఎక్కువ తీసుకున్నాము దీని గురించి. అది మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లా. కానీ మీరైతే ఆదరించి నాకు సపోర్ట్ చేస్తారని ఈ టైటిల్ అయితే మీకు రివీల్ చేస్తున్నాను. దేశమే నా ఇల్లు, జీవం ఉన్నంత వరకు జనం కోసం. ఇది దేశమే నా ఇల్లు అనేది టైటిల్. కింద క్యాప్షన్ అయితే మాత్రం జీవం ఉన్నంత వరకు దేశం కోసం, జనం కోసం. Okay, thank you. నేనైతే బాగున్నానండి. మీ అందరి ఆదరాభిమానాలు బాగుండటం వల్ల చాలా హ్యాపీగా ఉన్నా. నా ఈ షార్ట్ ఫిలిమ్స్, షార్ట్స్ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరందరూ గత 3 రోజుల నుంచి వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఈ పని మీద కూర్చోవడం వల్ల మిగిలిన ఎడిటింగ్స్ చేయలేక ఒక్కడనే పని చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది కలిగింది నాకు. దీంట్లో సపోర్ట్ చేసిన అతను మాత్రం రమేష్ వడ్డీ గారు అండ్ శ్రావణ్ కుమార్ గారు. Shravan bro, really thank you. దీనికైతే ఇన్స్పిరేషన్ అయితే సీతయ్య గారని, సీతారాం తన పేరు. మీ వీడియోస్ కోసం చచ్చిపోతా bro. Thank you, thank you bro. మీరందరూ మరింత ముందుకు తీసుకెళ్తారని, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారని గట్టిగా నమ్ముతున్నా. దీని రిలీజ్ అయితే మాత్రం ఆగస్టు 14వ తేదీ 7ంటికి అయితే మీ ముందుకు వస్తుంది. దీంట్లో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి మీ అభిప్రాయం తెలియజేయండి. ఏ ఒక్కరు ఉద్దేశపూర్వకంగా ఎవరిని కించపరచడానికైతే అభ్యంతరకరమైన పదాలు వాడటం జరగలేదు. అది కంటెంట్కి తగ్గట్టు కొన్ని పదాలు వాడాము. వాటి వల్ల ఎవరికి ఇబ్బంది, ఎవరి మనోభావాలు దెబ్బతినవని, ఎవరికి ఇబ్బంది కలగదని నేను గట్టిగానే నమ్ముతున్నాను. ఓకే, thank you. అంటే మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. అసలు ఈ కొన్ని కొన్నిసార్లు మనకి మాట్లాడడానికి పదాలు దొరకవు బ్రో. అందువల్ల thank you అనే చిన్న పదంతో సరిపెట్టేస్తున్నాను. అంతకు మించి పదాలు చాలా ఉన్నాయి, వాడాలి. అవి వాడే పరిస్థితిలో నేను లేను. ఓకే, మీరు ఏమైనా క్వశ్చన్లు అడగాలనుకున్నా, మీరు నా ఐడిలో చేయాలి అనుకున్నా, అంటే యాక్టింగ్ అనే కాదు డైరెక్షన్ చేయాలి అనుకున్నా, నా వైపు నుంచి సపోర్ట్ చేయడానికి ఓకే. బ్రో ఒక్కసారి నా ఛానల్ ఫాలో చేయండి, చేయమని చెప్పండి బ్రో.
హంటర్ అన్వర్, హంటర్ అన్వర్ ఛానల్ని మీరైతే ఫాలో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తను కూడా one of the my teammate. మేమందరం కొలాబరేట్ అయి చేస్తాం జరుగుతుంది వీడియోస్. తను ఇండివిజువల్గా ఒక ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ ఛానల్ కూడా మీరు అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నోట్లో నుండి వినాలని ఉంది. ఓ తప్పకుండా బ్రో. హంటర్ అన్వర్ ఛానల్ అయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్స్ ఎలో అని నొక్కండి. తన నుంచి వచ్చే కంటెంట్లు కూడా మంచి కంటెంట్లు వస్తాయి. మీరు అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Venkat bro hi, good choice, thank you, thank you. మిమ్మల్ని అయితే ఇబ్బంది పెడుతున్నాను అనుకోవట్లేదు. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా స్ట్రాంగ్గా అవసరం. ఇక్కడ నేను ఈ షార్ట్ ఫిల్మ్ సక్సెస్ అయితే ధైర్యంగా ఇంకొన్ని తీయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కొంతమంది ఆర్టిస్టులు అయితే నన్ను నమ్మి నా దగ్గరికి వస్తున్నారు. వాళ్ళందరినీ వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ని మీ అందరికీ పరిచయం చేయాలని అనుకుంటున్నా. Said hi Nitin Reddy, Ram Nitin Reddy hi. Okay, మీలో ఎవరైనా నన్ను క్వశ్చన్స్ అడగాలనుకున్నా, మీరు నా దగ్గరికి రావాలనుకున్నా, నా Instagram page sai kumar konduru 1985, దాన్ని ఫాలో చేసి ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇవ్వడం అయితే 100% జరుగుతుంది. యాక్టింగ్ ఒకటే కాదు, డైరెక్షన్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఇన్బాక్స్లో మెసేజ్ చేయొచ్చు. మీ అందరి తరపున నేను ఉంటాను, నాకు మీరు అండగా ఉండండి. ఇది ఓ హీరో బ్రో నువ్వు, thank you, thank you. Hero అన్నందుకు చాలు. ఎవరి లైఫ్లో వాళ్ళకి వాళ్ళ ఫాదరే హీరో, వాళ్ళ తర్వాత ఎవరైనా రియల్లీ హీరో అన్నందుకు మాత్రం హ్యాపీగా ఉన్నా. హీరో కంటెంట్కి తగ్గ బాడీని నేను మెయింటైన్ చేయలేను. సో ఆ పదాన్ని మనకి నచ్చదు. దాని బదులు అన్నో తమ్ముడో బావో బామ్మర్దో ఏదో ఒకటి రిలేషన్తో పిలిస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you all of you. ఈ లైవ్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఈ లైవ్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. రేపు 14వ తేదీన, ఆగస్టు 14వ తేదీన రిలీజ్ అవుతున్న దేశమే నా ఇల్లు జీవం ఉన్నంతవరకు జనం కోసం షార్ట్ ఫిల్మ్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Thank you అండి అందరికీ. Six pack coming soon. తప్పకుండా ట్రై చేస్తా bro. Okay, all of you, love you. మీ ప్రేమకి సదా బానిస మీ sai kumar konduru. Bye. ఎవరైనా కామెంట్ చేయాలి అనుకుంటే చెప్తున్నాగా, నాతో కలిసి ట్రావెల్ అవ్వాలనుకున్నా, నన్ను అప్రోచ్ అవ్వాలనుకున్నా Instagram page sai kumar konduru 1985. Okay. ఏంటి బ్రో నువ్వు యూట్యూబ్ హీరో బ్రో, నువ్వు కింద మీద దేవుడా వెంకట్ బ్రో, బెజవాడ రామ్ ప్రిన్సెస్ చరణ్, నిజంగా thank you. మీ అభిమానం ఇలా మీ కామెంట్స్ చదవడానికి ఉండాలనిపిస్తుంది కానీ ఓ వరుసనే ఎందుకో మళ్ళా ఆ పదానికి మనం సూట్ అవ్వమేమో అనే ఫీలింగ్ ఒకటి లోపల తన్నేస్తూ ఉంటుంది. కానీ మీరందరూ కామెంట్ పెడుతున్నందుకు చాలా హ్యాపీ. బెజవాడ రామ్ మీరా? నేను బెజవాడ రామ్ కాదు, sai kumar konduru. My name is Sai Kumar, my surname is Konduru. So A bad name వచ్చినా నా పేరుకి ముందు రావాలని ముందు నా పేరు పెట్టుకొని తర్వాత నా ఇంటి పేరు పెట్టాను. మంచి అయితే చివరిదాకా చూస్తారు, నేను నచ్చకపోతే నా పేరు దగ్గర ఆగిపోతారనే ఉద్దేశంతో అలా పెట్టుకోవడం జరిగింది. Thank you all of you, bye, love you. మీ ప్రేమ ఎప్పుడు నాపై ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. జై హింద్.